మందకృష్ణ మాదిగ పై దేశద్రోహం కేసు నమోదు చేయాలని ప్రజా సంఘాలు ఫిర్యాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలంలోని ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తూ ముమ్మిడివరం తహసీల్దార్ సుభాష్కు, ఎస్ఐడి జ్వాలా సాగర్లకు ఫిర్యాదు చేశారు. అంబేద్కర్ రాజ్యాంగం రాయడానికి జగజ్జీవన్ రావు కారణమని చరిత్ర వక్రీకరిస్తూ చేసిన వ్యాఖ్యలు దేశద్రోహం కింద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, అతనికిచ్చిన పద్మశ్రీ అవార్డును వెనక్కి తీసుకోవాలని ముమ్మిడివరం వివరం బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వడ్డీ నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. ముసాయిదా కమిటీకి రాజ్యాంగ రచన కమిటీకి తేడా తెలియకుండా కనీస జ్ఞానం లేని మందకృష్ణ చేస్తున్న వ్యాఖ్యలు ఎవరు చేయిస్తున్నారో వారిపైన దర్యాప్తు జరిపి దేశద్రోహం కేసు నమోదు చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఆర్పీఐ నాయకుడు పినమాల సుధీర్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పేయిల పరశురాముడు, ఎం వెంకట్రావు, యల మంచిలి బాలరాజు, కాశీ లాజర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఆయన ఈ మధ్య సోషల్ మీడియాలో కానీ మరి అంబేద్కర్ని, జగజ్జీవన్ రావు గారిని కంపేర్ చేస్తూ, జగజ్జీవన్ రావు గారిని అప్గ్రేడ్ చేస్తూ, అంబేద్కర్ని డిగ్రేడ్ చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడం ద్వారా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి పిలుపునిచ్చారు. ఈ మండలంలో మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంతో ఆయన మీద తగు చర్య, క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే దేశద్రోహం వరం కింద వస్తుంది ఇది. ఎందుకంటే యాజ్ పర్ the constitution ఏదైనా ఎగెనిస్ట్ కాన్స్టిట్యూషన్ వర్డ్స్ మాట్లాడినా, కుల వ్యవస్థ గురించి మాట్లాడినా, వర్గ వైషమ్యాలను రెచ్చగొట్టినా అతను లైబుల్ ఫర్ క్రిమినల్ పనిష్మెంట్ అనమాట. ఆ సందర్భంగా అతను మరి రెండు వర్గాలని, అంటే జగజ్జీవన్ రావు మాదిగల వర్గం అని, అంబేద్కర్ ఏదో మహర్మాల వర్గం అని అలా విడదీసి అంబేద్కర్ రాజ్యాంగం రాసించడానికి జగజ్జీవన్ రావు గారే కారణమని వాస్తవాలను వక్రీ వక్రీకరించి ఏదైతే చరిత్రలో రాజ్యాంగ సవ రచనా టైంలో ఉన్న వాస్తవాలను మభ్యపెట్టి ఆయన సోషల్ మీడియాలో హల్చల్ చేయటం దేశ సార్వభౌమాధికార కానీ దేశ అత్యున్నతమైన న్యాయ వ్యవస్థను డీగ్రేడ్ చేయటంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే అతను చదువుకున్న వ్యక్తి కాదు, సంస్కారం ఉన్న వ్యక్తి అసలే కాదు, వర్గాలను రేపి రాజకీయ పగ్గం పబ్బం గడుపుకునే వ్యక్తి. అలాంటి వ్యక్తి వల్ల రేపొద్దున్న ఎస్సీల్లో అంతర్గత కలహాలు వచ్చి ఆ కలహాలు తద్వారా దేశ సాంఘిక సాంఘిక అభద్రతా భావానికి మార్గంగా మేము భావిస్తున్నాం. ఇలాంటి వ్యక్తులను కార్నర్ చేయాలి. అతనికి ఇచ్చిన పద్మశ్రీ అవార్డు ఏదైతే ఉందో అది రద్దు చేయమని రాష్ట్రపతికి మేము రిఫర్ చేసాం. అది ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ ద్వారా అది గవర్నర్కి, రాష్ట్రపతికి రిఫర్ చేస్తారు. దేశవ్యాప్తంగా ఇది సెర్చ్ అవుతుంది. దేశవ్యాప్తంగా కూడా అతని మీద చాలా కార్నర్ ఉంది. అతను అతను సామాజిక వర్గాలే తెలంగాణలో మరి చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే అంబేద్కర్కి నీకు పోలికేంటి, అంబేద్కర్ని పోల్చుకోవడం అవసరం ఏముంది అని చెప్పేసి ఆయన మీద చాలా అనుచితంగా ప్రొఫెసర్స్ ఆయన మీద తిరగబడిన పరిస్థితి వస్తుంది. ఇదే కొనసాగితే ఇక్కడ కుల కుల వైషమ్యాలకి దారితీస్తుంది, వర్గ పోరాటాలకు దారితీస్తుంది, సాంఘిక అభద్రతా భావానికి దారితీస్తుంది. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే పరిస్థితి ఇక్కడ ప్రజాస్వామ్యవాదులకు ఉండదు. అందుగురించి ఎలాంటి వ్యక్తులను ప్రివెంట్ చేయకపోతే భవిష్యత్.
జై భీమ్లో. నా పేరు పెనుమాల సుధీర్, నేను రిపబ్లికన్ పార్టీ నాయకుడిని. ఈరోజు దురదృష్టం ఏంటంటే ప్రపంచమంతా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విజ్ఞానిగా నేను చెప్తుంటే టెన్త్ క్లాస్ కూడా చదవనటువంటి ఒక మందా కృష్ణమాదిగా బాబాసాహెబ్ అంబేద్కర్ని పోల్చుకోవడం చాలా దురదృష్టకరం. అనుచిత వ్యాఖ్యలు అవి కరెక్ట్ కాదని అంబేద్కర్ వాదులుగా మేము అతన్ని హెచ్చరించడం జరుగుతుంది. అతను ముసాయిదా కమిటీకి రాజ్యాంగ రచన కమిటీకి తేడా తెలియకుండా మాట్లాడినటువంటి మనిషి. ముసాయిదా కమిటీ అంటే చిత్తుప్రతి, రాజ్యాంగ రచన కమిటీ అంటే ఆ రాజ్యాంగ రచన కమిటీకి బాబాసాహెబ్ అంబేద్కర్ చైర్మన్, దాంట్లో ఏడుగురే ఉంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత ఆ తర్వాత దాన్ని అమలు చేయడానికి బాబు జగజ్జీవనరావు పనిచేశాడని ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడంటే రెండు సంవత్సరాలు పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఆ ఏడుగురిలో ఒకే ఒక్కడు భారత రాజ్యాంగాన్ని రాసి మనకి అందించినట్టుగా ఆ రోజు పార్లమెంట్ సభ్యుల్లో ఉన్నటువంటి ఏడుగురు కూడా ఆయన్ని ఎంతో ఎప్రిషియేట్ చేశారు, రాష్ట్రపతి కూడా ఎప్రిషియేట్ చేశాడు. అంబేద్కర్ గురించి ఓనమాలు తెలియకుండా ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతూ మందకృష్ణ మాదిగ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావిని అవమానించడం సరైన పద్ధతి కాదు. దానికి సంబంధించినటువంటిది ఏదన్నా ఉంటే తెలుసుకుని మాట్లాడాలి. సిగ్గు శరం లేకుండా ప్రపంచ మేధావి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ ఐక్యరాజ్య సమితి కానీ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చరిత్రనే పాఠ్యపుస్తకాలు పెట్టుకుని పిహెచ్డీలు సంపాదిస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ముప్పై ఆరు పిహెచ్డీలు సంపాదించాడు. ప్రపంచంలో ఎవడో చదవనంత చదువు చదివాడు. ఇప్పటి వరకు కూడా బాబాసాహెబ్ చదివినటువంటి చదువు ఎవరో చదవలేదు. ఈ దేశానికి ఏం కావాలో భారత రాజ్యాంగంలో పెట్టాడు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి నీటిపారుదల, ఆఖరికి రిజర్వ్ బ్యాంక్ సృష్టికర్త బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు లా అండ్ ఆర్డర్ ఎలా పనిచేయాలి, పేద ప్రజలకు లా అండ్ ఆర్డర్ ఎలా ఉండాలో తెలియజేసింది బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడిన ఇమీడియట్గా దేశద్రోహ నేరం కింద రాజ్యాంగాన్ని అవమానించిన, బాబాసాహెబ్ అవమానించిన దేశద్రోహ నేరం అది ఎవరైతే అతనితో చెప్పిస్తున్నారో క్షమాపణ చెప్పి అతను ఒక ముద్దాయిగా మరి అరెస్ట్ చేసి దేశాన్ని, దేశ పరిస్థితిని కాపాడాలని తెలియజేస్తున్నాం. జై భీమ్.